కసుమూరు దర్గా 247 కందం ముసురు మహోత్సవం ముందస్తు ఏర్పాట్లను అధికారులతో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమీక్షించారు. ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ మలోలాతో కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అన్ని శాఖల అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏర్పాట్లను చాలా పటిష్టంగా ఉండాలని సోమిరెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు.
కానీ చేసే కూర్చోకండి ఎవరైనా. ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ మనం ఏర్పాటు జరిగింది. దానికి విచ్చేసినటువంటి గౌరవనీయులకి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ, అదేవిధంగా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చాయి సార్, ఆల్ 9 డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మైనారిటీ, అదేవిధంగా వక్ఫ్కి సంబంధించిన వాళ్ళు, టెంపుల్కి సంబంధించిన వాళ్ళు, ఆర్ఎన్బి వచ్చారు సార్. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఏపీఎస్ఈబీ ఉంది, medical and health APSRTC, Panchayati Raj, RWS, అదేవిధంగా ఫైర్ సర్వీస్, రెవెన్యూ తరఫున కోఆర్డినేషన్ మీకు తహసీల్దార్ గారు, ఐఎన్పిఆర్ డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్ట్ తరఫున ఆల్రెడీ చెప్పండి, ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు సార్. చెరువు అదేవిధంగా మనము ఒక్కొక్కరికి వీళ్ళు ఏమేమి చేయాలి ఆధ్వర్యంలో మనము డ్యూటీ చేస్తాం. ఒక్కొక్క డిపార్ట్మెంట్స్,
వద్దు అయ్యా, ఇది కావాలమ్మా.
పోలీస్ డిపార్ట్మెంట్
మామూలుగా పార్కింగ్ ఏదో ప్రాబ్లం లేదు మీకు. ఏమన్నా?
పంపించాం మేము.
నీళ్ళు ఇబ్బంది చేసేస్తారు. నా డైరెక్షన్లో వాళ్ళు కొత్తగా పెరగాల.
మీకు అమౌంట్ కొద్దిగా పెంచేదానికి ఏర్పాటు చేయాలి.
వచ్చేదానికి ఈసారి
ఈలోపు ట్యాంకర్లు పెడతాం మనం ప్రతిసారి. మన చెరువులో వాటర్ ఉంది, సరిపోతుంది ఈసారి.
ఇసుక వేసేసి అట్లా వాటర్ పెట్టేసి చేసేసి ఎండప్
10 వాటర్ ట్యాంకర్స్ అవి చూసుకోండి. తర్వాత పంచాయతీ సెక్రటరీ ఏం చేయాలా?
Sir sanitation sanitation.
Sanitation. ఇక్కడ ఎవరు వచ్చి ఉండారు? డిఎల్పిఓ కానీ
సార్ పెడుతున్నాం సార్, సార్.
10 ఊళ్ళ నుంచి కావాలంటే పక్క మండలం నుంచి శానిటేషన్ 3 డేస్ అక్కడ ఉండాలా, పర్ఫెక్ట్గా జరగాల.
సార్ వర్కర్స్ ఓకే సార్. సరే
నీకు ఆడ నీ పరిధి లేకపోతే నా ఆఫీస్లో చెప్పు వచ్చి ఎంతమందిని పెడుతున్నాం శానిటేషన్.
సార్. బయట నుంచి 40 మందిని పిలిపిస్తున్నాం సార్. మన లోకల్ ఒక 30 మందిని అరేంజ్ చేస్తున్నాం సార్. మొత్తం 70 మందిని అరేంజ్
70 మంది సరిపోతారా?
సార్. అంటే 2 షిఫ్ట్లు పెడతాం సార్. ఉదయం నుంచి మధ్యాహ్నం, నైట్ నుంచి మళ్ళీ మార్నింగ్ పెడతాం.
ఏమయ్యా?
ఇప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది సార్.
కానీ నేను ఒక 2 డేస్.